సరస్వతిగా అనేక రూపాలతో మనుష్యుని అనుగ్రహిస్తుంది. జ్ఞానము, వెలుతురు ఈ రెండింటిని ఇచ్చేటటువంటి దేవతకి సావిత్రి అని పేరు. మనిషి ఎప్పుడైనా తానెవరో మర్చిపోయి అజ్ఞానంలో తిరుగుతున్నప్పుడు అటువంటి వాడిని అనుగ్రహించే దేవతని సావిత్రి అన్నారు. తెలుసో తెలియకో మానవుడు భూమి మీద తన కర్మఫలం వల్ల ఒక జన్మ ఎత్తాడు. ఈ జన్మ ఎత్తిన తర్వాత వాడి కర్తవ్యం వాడికి తెలియక, అసలు నేనెవరిని, ఎందుకు పుట్టాను, ఏమి చెయ్యాలి తెలియక ఏవేవో పిచ్చి పనుల్లో యావజ్జీవితం ఉదర పోషణతో గడిపితే అటువంటి వాడిని ఏమని పిలిచారన్నమాట? జాతి మాత్రం మానవుడు, అంటే పేరుకి మానవుడు వాడు, కానీ వాడు మానవుడు కాదు, రెండు కాళ్ళు కలిగిన పశువు, ద్విపాద పశువు అంది వేదం. ఇటువంటి వాడికి వారి పిచ్చివాడా, ఊరికే పుట్టడం, పెరగడం, ఉద్యోగం చేయడం, డబ్బు సంపాదించడం, తినడం, తిన్న వెంటనే పడుకోవడం, ఇవి కాదురా నువ్వు చేయవలసిన పని. ఇవి పశువులు చేస్తాయి, నువ్వు చేస్తున్నావు. కానీ నీలో జ్ఞానం అని ఒక జ్యోతి ఉంది, ఆ జ్యోతిని వెలిగించుకో, నీలో ఉన్న పరమాత్మని దర్శించు అని ఒక గొప్ప జ్ఞానాన్ని, చైతన్యాన్ని అందించేందుకోసం పరమాత్ముడు ఒక దేవతని అందించాడు. ఆ దేవతే సావిత్రి. ఆ సావిత్రి ఉపాసన వల్ల జీవికి తానెవడో తెలుస్తుంది, అజ్ఞానం తొలగుతుంది, లోపల ఉన్నటువంటి వెలుతురు బయటకు వస్తుంది. అటువంటి ఆ దేవతకి, అంటే మనిషికి జ్ఞానం ప్రసాదించే దేవతకి సావిత్రి అని పేరు. ఆ సావిత్రి దేవతని ఎలా ఉపాసించాలో దేవీ భాగవతంలో అద్భుతంగా వర్ణించారు.